సిద్ధార్థ సిద్ధార్థ సిద్ధార్థ, మీ స్టూడెంట్ సపోర్ట్తో నువ్వేం సాధించావు? కటకటా లెక్క పెడుతున్నావు. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు మూడు రెండు ఒకటి. అదే నేను రిగ్గింగ్లు రౌడీజం చేసి గెలిచి హోమ్ మినిస్టర్ని అయ్యాను. నీ లైఫ్ ఆర్డర్ మార్చే లా అండ్ ఆర్డర్ ఇప్పుడు నా చేతుల్లో ఉంది. దాన్ని ముందుగా రేపు కోర్టులో నీకు ఉరిశిక్ష వేయించడానికి వాడతాను.
ఆహా, కోట దాకా ఎందుకు బావా? నువ్వు అను, ఇప్పుడే ఒక తిత్తి తీస్తా.
ఏంటి పప్పు నచ్చపెడుతున్నావు ఏంటి? గెలిచాను ఆనందమా? సరే అలా కానీ నువ్వు గెలిచినా మేం గెలిచినా మాకు కావాల్సిన జనానికి మంచి జరగటం. మేము అలా డిసైడ్ అయ్యాం. కానీ వెళ్ళి నీ బామ్మని తీసుకెళ్ళి పని చూడు పో.
ఏ
అంటే ఏంట్రా, రేపటి నుంచి నేను పిచ్చి నా కొడుకులాగా ప్రజాసేవ చేస్తాననుకుంటున్నావా? నా డ్రెస్ మారిందేమో గాని నా అలవాట్లు మారలా. అల్లకల్లోలం చేస్తా, దొరికినంత దోచేస్తా, అందిందంతా మింగేస్తా.
పప్పు చెప్పాను కదా డిసైడ్ అయిపోయామని, వెళ్ళి పని చూడు.
ఏం డిసైడ్ అయ్యారా నువ్వు? నేను డిసైడ్ చేస్తాను నీ సంగతి.
ఏయ్ పద. బామ్మర్దే, మన ప్లాన్ ప్రకారం నువ్వు ఇంకొన్నాళ్ళు జైల్లోనే ఉంటే మంచిది.
బావా సరే అట్టగే బావా, ఇదిగో నా సెల్.
సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయా?
నువ్వు ఉండగా నాకేంటి బావా, సోఫా ఇచ్చారు, మంచం ఇచ్చారు, టీవీ ఇచ్చారు, అదిగో వచ్చాడు.
మధురిమ జంబలకిడి పంబ కన్నె గులాబీ పెద్ద పాప.
వెల పన్నెండు రూపాయలు. వెల పదిహేను రూపాయలు. వెల ఇరవై రూపాయలు. ఇది చాలా కాస్ట్లీ సార్.
వీటితో సరిపెట్టుకుంటున్నాను బావా. బావా బావా అలాగే ఒక సెల్ ఫోన్ ఇచ్చావనుకో, సెల్ మోహన్ రంగా అనుకుంటాను.
సర్లే, ఇది ఉంచుకో.
Thank you Baba.
Cell అంటే రూల్స్.
ఏయ్, వీడు నా బామర్దయ్యా, ఈ మాత్రం చేసుకోకపోతే మేమెందుకు, మా ప్రభుత్వం ఎందుకు?
ఏంటయ్యా రూల్స్?
హాయ్ పద్మావతి.
నువ్వు మాట్లాడుకో,
ఏంటే బావా,
నువ్వు హాయిగా మాట్లాడుకో. మీరు పదండి పదండి.
ఏంటే ఎలా ఉన్నావు?
ఉంటా.
ఏంటే ఏం చేస్తున్నావు?
ప్రసాదరావు రేపు వరంగల్ కోర్టుకి సిద్ధార్థకి సెక్యూరిటీగా ఎవరు వెళ్తున్నారు?
సార్, ఏసీపీ పోచమ్మ సార్.
నీ తల్లి పిసికినంటే గొంతు తాగిందంతా కక్కుతావు.
చెప్పినా కానీ ఏం చేయలేదని ఏం జబర్దస్త్ ఇది?
ఏంద్రో నీకు నా మీద ఇరిటేషన్ వస్తున్నది? అంగిపో.
ఎందుకు ఇప్పాలే? ఏంది టూ మచ్ ఏంది ఇది?
ఇప్పువే అంగి. Too much Chandra, too much, three much.
నేను ఇప్పాను.
నీ అవ్వ ఇప్పు ఇప్పురా ఇప్పు నీ అవ్వ ఇప్పురా
ముందు అరే జబర్దస్త్ ఇది పోలీసు. అరే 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 ఎందుకు ఎందుకు అరే
కాల్ చేస్తావురా?
కొడతావని?
కొట్టకమ్మా.
నీ యవ్వ, నీ యవ్వ, నీ యవ్వ. ఇప్పురా ప్యాంట్ ఇప్పు, ప్యాంటు ప్యాంట్ ఇప్పు. రేయ్, ఏమో ఆడదాన్నని సోంచాయిస్తున్నావా? ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చినాక ఆడా లేదు మగ లేదు, కొట్టుడే కొట్టుడు. ఇప్పు రేయ్, ఇప్పుతావా లేకపోతే మళ్ళా ఎరక్కొట్టమంటావా నీ తల్లి? ఇప్పువే ప్యాంటు. చూడు, నీ గొంతులో నిజమున్నది, నీ ఒంటి మీద షెడ్ ఉన్నది, అది కక్కుతావా ఇది ఇప్పుతావా?
వద్దక్క వద్దక్క, కక్కుతానక్క, నా ఇజ్జత్ తీయకక్క, నేనే మర్డర్ చేసినాక అక్క.
శభాష్ పోచమ్మ.
సార్.
ఏసీపీ పోచమ్మకి పూనకం వస్తే జాతరేనని అంతా చెప్తే విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూశాను. శభాష్, వెరీ గుడ్. అందుకే నిన్ను నా సెక్యూరిటీగా వేయించుకున్నాను.
సార్.
రేపు ఆ సిద్ధార్థ గారిని వరంగల్ కోర్టుకి ఎన్ని గంటలకు తీసుకెళ్తున్నారు?
దస్ బజేకు తీసుకుపోతున్నాం సార్.
వాడికున్న స్టూడెంట్స్ బలం తెలుసు కదా, వాళ్ళు అడ్డం పడితే వాడిని తీసుకెళ్ళడం చాలా కష్టం అవుతుంది.
సార్.
అందుకే వాడు తప్పించుకోకుండా డూప్ షో చేయండి.
డూప్ షోనా?
అదే మొన్న చర్లపల్లి జైలు నుంచి అనంతపురం షిఫ్ట్ చేసినప్పుడు చేయలా?
అచ్చా అచ్చా అచ్చా.
అవును, ఒడ్డు పొడుగున్న వాని లెక్క పోరగాన్ని చూసి అందరి ముందట వ్యాన్ ఎక్కించి జైలుకు తీసుకపోతే అందరాన్ని చూసి సిద్ధార్థ అనుకుంటారు.
ఓ
సిద్ధార్థను రాత్రికి రాత్రే హనుమకొండలోని ట్రావెలర్స్ బంగ్లాకి షిఫ్ట్ చేయండి. రేపు అక్కడి నుంచి వాణ్ణి నేను కోర్టు వెనక గేటు నుండి లోపలికి తీసుకొస్తాను. స్టూడెంట్స్కి మీడియాకి అసలైన వాడు దొరకడు.
ఏంటి సార్ మీలో మీరే నవ్వుకుంటున్నారు?
నా డూప్ షో ఐడియా నాకే నవ్వొస్తోందయ్యా. అప్పుడప్పుడు మీరు కూడా బ్రెయిన్ ఉపయోగించండి.
సార్, చెప్పురు సార్.
ఏంటి పోచమ్మా, అంతా ప్లాన్ ప్రకారమే జరుగుతోందా?
మీ ఐడియా అయితే సూపర్. అరే జనమంతా అసలైన సిద్ధార్థ గిండ్లనే ఉన్నాడు అనుకుంటున్నారు సార్.
హలో,
రే పప్పు, నువ్వు ఒట్టి పప్పువేని అనుకున్నాను, కానీ ఇంత శుద్ధ పప్పు అనుకోలేదు. నాతో ఉన్నది అసలు పోలీసులు కాదు. డూప్ షోలు నీకే కాదు నాకు తెలుసు. లెఫ్ట్ కట్ చేయి.
పారిపోతున్నాడు రా. ఎక్కడయ్యా వాడు?
వాడు కూడా మీలాగే బ్రెయిన్ ఉపయోగించి పారిపోయాడు సార్.
హలో, ఆ సిద్ధార్థగాడు తప్పించుకున్నాడు. వాడికి ముందు వెనక ఎవరున్నారో కనుక్కోండి.
ఆ సిద్ధార్థ జాడ తెలియలేదన్న, వాళ్ళ అమ్మ నాన్న అమెరికాలో ఉన్నారంట.
వాడు దొరకలేదని ఎవడు చెప్పినా ఇలాగే నా చేతుల్లో పోతారు. వెళ్ళండి, వెళ్ళి వాణ్ణి పట్టుకురండి. రై
సార్ ఖర్చు.
నాయనా, పెళ్లి పనులు అన్నీ పూర్తయ్యాయి. నిన్ను పెళ్లి కొడుకుని చెయ్యాలి. మంగళ స్నానం చేద్దువుగాన్రా.
వస్తున్నానమ్మా, వస్తున్నాను.
ఇప్పటిదాకా రక్తంతో చేతులు తడుపుకున్నాడు, ఇప్పుడు అవే చేతులు పసుపులతో కడిగి పెళ్లికి రెడీ అవుతుండు.
అమ్మా ఇద్దరు నమస్కారం చేసుకోండి అమ్మా.
అవును గాని సారు, గొర్రె కస గొర్రె కసాయోని నమ్మినట్టు గింత సక్కటి పోరి గీ పప్పుగాని పర్సనాలిటీకి ఎట్లా పడ్డదంటావు?
అమావాస్య రోజు చీకట్లో చూసి ఉంటుంది, కలర్లో కనపడి ఉంటాడు, ప్రేమలో పడింది. మన హోము కొంచెం ఏజ్ బార్ అయినా యూత్ బిల్డప్ ఇస్తున్నాడు. మొన్న మినిస్టర్ ప్రమాణం, ఇవాళ పెళ్లి ప్రమాణం. టైం బాగుంటే అంతే.
ఏంది లొల్లి? స్టూడెంట్స్ ఇక్కడేం పని? లోపల హోమ్ మినిస్టర్ గారి పెళ్లి జరుగుతుంటే.
దగ్గరుండి పెళ్లి జరిపించడానికి వచ్చాం.
ఓ పోండి.
స్టూడెంట్స్లో మీకెంత ఫాలోయింగ్ ఉందని మా ఊళ్ళో వాళ్ళంతా నూరెళ్ళబెడుతున్నారు. మిమ్మల్ని కట్టుకోవడం కిందటి జన్మ పుణ్యం అంటోంది మా బామ్మ.
పోచమ్మా, పోచమ్మా.
Sir sir sir
అడుగో సిద్ధార్థ, అడుగు అడుగు, అక్కడున్నాడు, అడుగు అడుగో అడుగో, ఇక్కడున్నాడు, ఇడిగో, పట్టుకోండి పట్టుకోండి.
సార్ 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 మీరు ఇట్లా పరిశాన్ పరిశాన్ కాకూడదు సార్. గా పోరుడు గిడికి రాలేదు, నేనంతా చెక్ చేసా సార్, మీరు రిలాక్స్ అయిపోండి. ఏ పంతులు, నువ్వు నా మొహం చూస్తావేంది? మంత్రాలు గట్టి చదువు. ఏ బాధాలు మీరు బదాయించండి.
ఏ చదివిన మంత్రాలు చాలు, ముందు ఆ తాళిలా తీసుకురండి, కట్టేస్తాను. వరం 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 వరం.
పెళ్లి కూతురు లేచిపోయింది.
లేచిపోవడం కాదురా, కనిపించడం లేదు అనాలి.
గదే గదే కనిపించడం లేదు.
పోచమ్మా, హరియప్, వెతకండి, ఎవరిని బయటికి వెళ్ళనివ్వద్దు, మొత్తం వెతకండి.
వరం, నా వరాన్ని చూసారా?
అదేనయ్యా, పడిచీర కట్టుకుంది, బాసింగం పెట్టుకుంది, చేతిలోకి బంగారం.
రెండు చేతులుంటాయి, రెండు కాళ్ళు ఉంటాయి, ఓ జడ ఉంటుంది. చెప్పు.
పోచమ్మా, ఆ సిద్ధార్థ గడే నా వరాన్ని ఎత్తుకుపోయి ఉంటాడు.
సార్
అడుగో అడుగో, వాడే, పట్టుకోండి.
ఇది చాలా పెద్ద నక్సలైట్ ఏరియా సార్. ఏడ పడితే ఆడ మందు పాత్రలు పాతుంటాయి. మనం గిట్ల బండ్లు దోలేమో ఒక్కళ్ళు కూడా పానాలతోటి మిగలం.
తుని అవ్వ, జీవితంలో నన్ను ఇష్టపడ్డ మొదటి ఆడది పెళ్ళాం కాబోయే టైంకి ఎత్తుకుపోయాడు. ఇంకా సేపట్లో రాష్ట్రమంతా తెలుస్తుంది. కాబోయే పెళ్ళాన్నే కాపాడుకోలేకపోయాడు, ఇక రాష్ట్రాన్నేం కాపాడుతాడు అని బోర్డు కట్టి మరీ నన్ను ఎండగడతారు. అరుగో వచ్చేశారు.
సార్ సార్, మీ కాబోయే భార్యను అతను ఎందుకు ఎత్తుకెళ్ళాడు?
దూరం దూరం ఉండరు, జర జర దూరం, పక్కకు పక్కకు జరుగురి.
వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారా? మీరు అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నారా?
బలవంతమా బొంగ.
Control sir, control.
అరే
కంట్రోలా?
అవును సార్.
ఆ అమ్మాయే నన్ను ఇష్టపడి చేసుకుంటోంది.
అలాంటప్పుడు పెళ్లి కూతురు ఎత్తుకెళ్లాల్సిన అవసరం తనకెందుకు వచ్చింది సార్?
మీద మీద రావద్దు,
టెర్రరిస్టులకు ఏం అవసరాలుంటాయి?
జరుగురి పక్కకు.
ఏం అవసరాలుంటాయి? ఏవేవో డిమాండ్లు సాధించుకోవడానికే వాడి పని చేసుంటాడు.
అంటే సిద్ధార్థ టెర్రరిస్టా సార్?
పోచమ్మా చెప్పు.
సార్ అవునవును అవును, చాలా పెద్ద ఖల్నాయక్ టెర్రరిస్ట్. నాకు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
చూడండి బాబు, ఆ సిద్ధార్థ అమ్మాయిని ఎత్తుకుపోయాడని రాయండి, అర్థాలు మార్చేసి లేపుకుపోయాడని రాయొద్దు.
జరుగురి,
అవునవును, లేపకపోవడం రాయొద్దు.
అలాగే రాయమని చూద్దాం, బొక్కలు ఎరగదీస్తా.
మీ పక్కన కాదు, వాడు ఎత్తుకుపోయిన వాడు.
కొంచెం పక్క జరుగురి.
మీ మీడియా ద్వారా అందరికీ ఒక్కటే నా మనవి, నా వరలక్ష్మి కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. అందరూ సహకరించండి.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు దుర్మార్గుడా? వదలు. అయ్యో వదలు.
నీ ఒంటి మీద నగలన్నీ తీసి దీంట్లో మూటకట్టు.
నీ దొంగ మొహం చూసినప్పుడే అనుకున్నాను తెనాలి రైల్వే స్టేషన్లో జేబులు కొట్టేవాడివని. ఈ మాట ఏదో కిందే చెప్పుంటే అక్కడే నీ మొహాన్ని కొట్టుండేదాన్నిగా. ఈ కొండకి బాధ తప్పేది. అయినా నా పప్పు కంటే ఈ నగలే ఎక్కువ కాదు నాకు. నీకుందిలే ఆయన చేతిలో.
అటెక్కడికి?
ఇంకెక్కడికి వెళ్ళి మళ్ళీ ముహూర్తాలు చూసుకోవాలి కదా.
ఈసారి ముహూర్తాలు నేను పెడతాను కానీ ఇట్నడు.
అంటే నన్ను వదిలేయడం లేదా?
పని అయ్యాక ఆనకు వదిలేస్తాను.
ఏడు వారాల నగలు. అసలు నువ్వెవరు? అన్నలంటారు వాళ్ళ నువ్వు? గడ్డం లేదు కదా, అయ్యుండు. మరి నాతో పనేంటి? కొంపు తీసి నన్నేం చెయ్యవు కదా? అదే రేప్ లాంటిది చెయ్యవు కదా?
ఇదొకటి ఉందా?
అనవసరంగా గుర్తు చేశానా? ఇప్పుడు రారా నీ పని చెప్తా. నేను భయపడి ఏడుస్తున్నాను అనుకున్నావు కదూ? మా ఊళ్ళో నేనంటే హడల్ తెలుసా? నీకెలా తెలుసుదిలే, ఇప్పుడు తెలుసుకుందువు. ఏం తింటున్నావురా దొంగ సచ్చినోడా? ఇలా విరిగిపోతున్నాయి. కాపాడండి, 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 కాపాడండి!
ఇంకా నడుస్తావా? లేకపోతే ఇందాక చెప్పావే అదే జరుగుద్ది. నడు నడు.